పరిరక్షణ ఇచ్చేంత వరకు కూడా మేము ఇక్కడి నుంచి కదలమని చెప్పి అక్కడ ఉండి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి తీసుకొచ్చారు. అక్కడ బ్రహ్మాండంగా తమిళనాడులో రిజర్వేషన్లు అమలవుతున్నాయి. మరి అలాంటి ప్రక్రియ మనకు ఆల్రెడీ ఒక ఉదాహరణగా, మనకు ఒక ఎగ్జాంపుల్గా ఉన్న తర్వాత కూడా, ఇలా చేస్తే జరుగుతుందో తెలిసిన తర్వాత కూడా ఇలాంటి రాజకీయ రంగు పులిమి దీనికి అనవసరంగా బీసీలను బలి చేయాల్సిన అవసరం లేదని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నా. ఇప్పుడు జరిగిన బిల్లులో 42%లో రాజకీయ రిజర్వేషన్లు, సామాజిక రిజర్వేషన్లు, ఆర్థిక రిజర్వేషన్లు. సామాజిక రిజర్వేషన్లు అనేవి ఆర్టికల్ 243D(6) ప్రకారం రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంటాయి. మిగతా ఆర్థికపరమైన ప్రయోజనాలు అందించే విద్యా, ఉద్యోగాలు కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంటాయి. మరి మీరు మీ పరిధిలో ఉన్న రాజకీయ రిజర్వేషన్లు, స్థానిక సంస్థల రిజర్వేషన్లకు మీరు ఆ బిల్లును ఆమోదించి స్థానిక సంస్థల రిజర్వేషన్ నోటిఫికేషన్లు ఇవ్వండి. ఎవరు అడ్డుకున్నారు? ఒకవేళ అడ్డుకుంటే మీరు ఏం చెప్తున్నారు? తరచుగా కోర్టులో వెళ్ళే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. కోర్టుకు వెళ్తే మనం కోర్టును వాళ్ళకి సవ్యమైన సమాధానం ఇవ్వడానికి డెడికేటెడ్ కమిషన్ ద్వారా మనం రిజర్వేషన్ బిల్లు తీసుకున్నాం. కులగణన జరిగింది మన దగ్గర. మనం ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది 41 అన్న దానికి మీ దగ్గర నివేదికలు ఉన్నాయి, బీసీ కమిషన్ ఉంది, డెడికేటెడ్ కమిషన్ ఉంది. మరి ఇంత న్యాయ సంబంధమైన ప్రకటబందీగా కులగణన కూడా జరిగింది. మరి ఇవన్నీ మీ దగ్గర ఉన్న తర్వాత కోర్టులు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా రిజర్వేషన్లు ఇచ్చేటప్పుడు దానికి సంబంధించిన న్యాయ సంబంధమైన బలమైన ఆధారాలు ఉండాలని చెప్తాయి. మరి అలాంటి బలమైన ఆధారాలను ఆల్రెడీ మనం కులగణన ద్వారా రూపొందించుకున్నాం, నివేదికలు ఉన్నాయి. మరి ఎందుకు భయపడాల్సిన అవసరం ఉంది? మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే 42% ఈ తెలంగాణలో ఉన్న బీసీ బిడ్డలకు ఇవ్వదలిస్తే మీరు బిల్లును సవ్యంగా రెండు రకాలుగా విడదీసి సామాజిక రిజర్వేషన్లు, ఆర్థిక రిజర్వేషన్లు, సామాజిక రిజర్వేషన్ల కోసం ఇమ్మీడియట్గా మీరు ఆ బిల్లును ఆమోదించి చట్టం చేసి ఎలక్షన్ నోటిఫికేషన్లు ఇవ్వండి. అదేవిధంగా విద్యా ఉద్యోగాలలో ఆ బిల్లును మనం తీసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి ప్రజా సంఘాలు, అఖిలపక్ష సంఘాలు అన్నీ ఉన్నాయి, మీ వెంట నడుస్తామని చెప్పేసి వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే ఇంకొక ముఖ్య విషయం, నిన్న కిషన్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడుతూ మేము బీసీ రిజర్వేషన్ బిల్లులో బీసీలలో ముస్లింలను యాడ్ చేయడం కాబట్టి యాడ్ చేశారు కాబట్టి మేము బిల్లును ఆమోదించమంటున్నారు. అయ్యా, మీరు గుజరాత్లో 15 సంవత్సరాలు పరిపాలించారు, మీరు అక్కడ చెక్ చేసుకోండి. 1973 నుంచే ముస్లిమ్స్లని ఓబీసీలో కలిపిర్రు. మరి మీరు పరిపాలించిన రాష్ట్రాల్లో ఒక రకంగా, కేంద్రంలో ఒక రకంగా, రాష్ట్రంలో ఒక రకంగా మాట్లాడతారా? ఒకవేళ మీకు అబ్జెక్షన్స్ ఉంటే తెలంగాణ అసెంబ్లీలో 42% రిజర్వేషన్ బిల్లు వచ్చిన రోజే మీ అబ్జెక్షన్లు చెప్పాల్సి ఉండే. మీరు అక్కడ ఇక్కడ ఆమోదించి జాతీయ స్థాయిలో ఆమోదించారని అడిగితే లేదు లేదు మాకు బీసీలో ముస్లింలను కలిపిర్రు, మేము మత రిజర్వేషన్కు వ్యతిరేకం. ఏం చిన్నపిల్లల వ్యవహారం అనుకుంటున్నారా మీరు?
నిన్న ఒక మీడియా మిత్రులు అడిగారు, మరి మీరు తెలంగాణ అసెంబ్లీలో ఎట్లా ఒప్పుకున్నారు ఈ బిల్లును అని చెప్పేసి. లేదు లేదు, మిత్రుల కోరిక మేరకు మేము అక్కడ అంగీకరించినాం అంటారు. మిత్రుల కోరిక ఏం అసలు? మిత్రుల కోరిక ఏంది అసలు? ఏం చిన్నపిల్లల వ్యవహారం ఇది? ఏమన్నా చాక్లెట్లు బిస్కెట్లు పంచుతున్నామా? అది ఇంత సీరియస్ అయిన రిజర్వేషన్ బిల్లు పైన రాష్ట్రంలో ఒక మాట, కేంద్రంలో ఒక మాట మాట్లాడేది ఏంది అసలు? మీకు నిజంగా బీసీల పైన ఏమాత్రం శ్రద్ధ ఉన్నా, చిత్తశుద్ధి ఉన్నా మీరు బీసీలతో రాజకీయ ఆటలు ఆడుకోవద్దు. రాష్ట్ర పరిధిలో జరగాల్సినవి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వంలో జరగాల్సినవి కేంద్ర ప్రభుత్వంలో జరగాలని, లేని పక్షంలో బీసీలంతా ఏకమై దీన్ని పెద్ద ఎత్తున ఉద్యమ రూపంలో తీసుకెళ్లాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై బీసీ.